కాంగ్రెస్, బిఆర్ఎస్ పార్టీలు ప్రజలని మోసం చేశాయని పట్టణంలో బీజేపీ పార్టీ జాతీయ ఉపాధ్యక్షురాలు మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ అన్నారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని బీజేపీ పార్టీ కార్యాలయంలో పట్టభద్రుల టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గ్రాడ్యుయేట్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్న 5 డిఏలను రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయలేదని, ప్రజలకు ఇచ్చిన 420 హామీలు అమలు చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందన్నారు. కేసీఆర్ 10 సంవత్సరాల్లో తెలంగాణను పూర్తిగా మోసం చేశాడని, కేసీఆర్ తెలంగాణను అప్పుల కుప్పాగా తయారు చేశాడని అన్నారు. అనుభవం లేని పరిపాలన రేవంత్ రెడ్డిది అన్నారు. ఎవరూ ఊహించని విధంగా మధ్యతరగతి వారి కోసం ఆదాయ పన్నులో మినహాయింపు ఇచ్చింది పీఎం నరేంద్ర మోడీ అన్నారు. తెలంగాణలో త్వరలో జరిగే ఎన్నికల్లో బీజేపీ జెండా ఎగరవేయడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఎస్ఎల్బీసీలో చిక్కుకున్న ఉద్యోగుల గురించి పట్టించుకోకుండా సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం సిగ్గుచేటన్నారు. రాష్ట్రంలో అమలవుతున్న ప్రతి పథకంలో కేంద్ర ప్రభుత్వం వాటా ఉందన్నారు.
నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు పెద్దలు న్యాయవాది పెద్దల గంగారెడ్డి గారు, అసెంబ్లీ ఇన్ఛార్జ్ లక్ష్మారెడ్డి గారు, పట్టణ అధ్యక్షులు శ్రీకాంత్ గారు, ఇక వేదిక మీద ఉన్న వాళ్ళందరూ పేరు పేరున వారి నమస్సుమాంజలి.
ఎలక్షన్లో ఎట్టి పరిస్థితుల ఓడిపోవాలి, గెలిచే అభ్యర్థులను ఓడించడానికి కొన్ని జిమ్మిక్కులు చేస్తాయి. ఆ జిమ్మిక్లో భాగంగా
ఇవి వార్తను ఒకసారి మీరు ప్రింట్గా తీసుకుని అందరూ.
తమ పిల్లల భవిష్యత్తుకు సేవింగ్స్ చేసుకొని వాటి ద్వారా కుటుంబాలు ఆర్థికంగా పైకెదగాలని 12 లక్షల వరకు ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జంప్షన్ ఇచ్చి, అంటే ఒక రూపాయి కూడా ట్యాక్స్ లేకుండా వారిని మధ్యతరగతి కుటుంబాలని అనేక మంది కూడా ఇవాళ ప్రతి ఒక్కరూ ఈ బడ్జెట్, ఆ రోజు బడ్జెట్ ప్రవేశపెట్టిన రోజు ఎవరు ఊహించలేదు. అందరూ అనుకున్నారు ఇంతకుముందు 7 లక్షలు దాకుంది, 8 చేస్తారో 9 చేస్తారో అనుకున్నారు. కానీ ఎవరు ఊహించని విధంగా వారందరి యొక్క మేము మధ్యతరగతి వాళ్ళు తీవ్ర కష్టాల్లో ఉన్నారు, తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వారిని అందరినీ కూడా ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది, వారి కూడా తోడు నిలవాల్సినటువంటి అవసరం ఉన్నదని ఆర్థిక శాఖ మంత్రివర్యులు నిర్మలా సీతారామన్ గారు నరేంద్ర మోదీ గారి యొక్క నేతృత్వంలో వారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ప్రతి ఒక్క మధ్యతరగతి కుటుంబాల్లో సంతోషాన్ని నింపిందని చెప్పడానికి ఎలాంటి ఆశ్చర్యం లేదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇక్కడ ఉన్న మీ అందరూ కూడా చాలా మంది దీంట్లో ఆ పరిధిలోకి వస్తారు.
మరి ఉద్యోగస్తులందరూ ఆ పరిధిలోకి వస్తారు. లక్షలో ఆదాయం ఉన్న మధ్యతరగతి కుటుంబాలన్నీ, గ్రాడ్యుయేట్స్ ఎంతో మంది ఆ కుటుంబాలలో ఉన్నట్టు వారికి కూడా ఆ యొక్క పరిధిలోకి వస్తారు. ఈ దేశం కోసం, ఈ దేశ ప్రజల కోసం, ఈ దేశం యొక్క అభివృద్ధి కోసం అహర్నిశలు ఆరాటపడుతూ ప్రజలే ఈ యొక్క భారతదేశం యొక్క భవిష్యత్తుని భావించినటువంటి నరేంద్ర మోదీ గారు తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీ 8 స్థానాలు, పార్లమెంటు స్థానాలు గెలిచిన తెలంగాణ ప్రజలు భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రంలో ఒక మార్పు రావాలి, ఇక్కడ కూడా డబుల్ ఇంజన్ సర్కార్ రావాలి, భారతదేశంలో ప్రతి రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీని గెలిపిస్తూ ఆయా రాష్ట్రాలు పెద్ద ఎత్తున అభివృద్ధిలో ముందుకు దూసుకుపోతున్నాయి. డబుల్ ఇంజన్ సర్కార్తో హర్యానా ఎన్నికల్లో కానీ, మహారాష్ట్ర ఎన్నికల్లో కానీ, మొన్న జరిగినటువంటి ఢిల్లీ ఎన్నికల్లో కూడా విజయదుందుభి పోయించినటువంటి భారతీయ జనతా పార్టీ భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్ష మేరకు పనిచేయడానికి, తెలంగాణ అభివృద్ధి కోసం, తెలంగాణలో ప్రజల ఆకాంక్షలు, తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేరడం కోసం ఈ ఎన్నికలు ఒక మార్గనిర్దేశకాన్ని, మార్గదర్శకాన్ని సూచించేటటువంటి విధంగా మరి విద్యావంతులందరూ కూడా, ఉపాధ్యాయులు, విద్యావంతులు మరి ఎమ్మెల్సీ ఎన్నికల్లో అభ్యర్థులను గెలిపించి ఇక్కడి నుంచి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నటువంటి అంజిరెడ్డి గారిని, టీచర్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నటువంటి కుమరయ్య గారిని మరి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి మీ ద్వారా ఓటర్లందరూ కూడా కోరుకుంటూ తెలంగాణ రాష్ట్రానికి ఈ ఎన్నికల ద్వారా పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ యొక్క ఆకాంక్ష ప్రజల్లో ఏదైతే ఉందో ప్రతి ఒక్కరు ఆకాంక్షిస్తున్నారో వచ్చే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని తేవాలి, వీళ్ళని చూసినాం వాళ్ళని చూసినాం, ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ రావాలని ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో మరి మీరు కూడా అదే ఆకాంక్షను వెలిబుచ్చుతూ ఎన్నికల్లో విజయాన్ని అందించాలని చెప్పి కోరుకుంటా ఉన్నా మీడియా ద్వారా. ధన్యవాదాలు.
ఇప్పుడు ఎస్ఎల్బిసి టన్నెల్లో.
వాళ్ళు మేము టీచర్ ఎమ్మెల్సీలకు క్యాండిడేట్లను పెట్టలేదు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి ఎవరో నిలబడిన వారికి మద్దతు ఇస్తున్నారు. ఒక పక్క ఎస్ఎల్బిసి టన్నెల్లో 3 రోజులైంది ఈ రోజుకు వాళ్ళు ఇరుక్కొని పోయి ఇప్పటిదాకా లోపల వాళ్ళని ఐడెంటిఫై చేయలేకపోయింది వాళ్ళ యొక్క పరిస్థితిని. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళు తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా ఇప్పటిదాకా వారి ఆచూకీ అని కూడా తెలుసుకోలేకపోయింది. ఓ పక్క ఒక ముఖ్యమైనటువంటి ఒక ప్రాజెక్టులో జరిగినటువంటి సంఘటన ద్వారా అదృష్టవశాత్తు 42 మంది బయటపడ్డారు, 8 మంది లోపల చిక్కుకున్నారు. వారి పరిస్థితి ఇంకా ఏందో ఇప్పటిదాకా తెలియనటువంటి పరిస్థితి ఉన్నది. మరి దాని మీద మరి ముఖ్యమంత్రి గారు కీలకమైనటువంటి అంశం అది. అది ఏది తేలకముందే ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం అంటే కూడా వారికి అది అంత సీరియస్గా ఇష్యూని వారు తీసుకోలేదన్నదే దీంట్లో స్పష్టమవుతా ఉంది. బీఆర్ఎస్ పార్టీ భారతీయ జనతా పార్టీని గెలిపించడానికి నేను ఇంతకుముందే మాట్లాడాను నా యొక్క ప్రెస్ మీట్లో.
దాంట్లో నిలబెట్టలేదు.
వాళ్ళు చెప్తున్న దాన్ని బట్టి వాళ్ళు ఏదో నిలబెట్టలేదో చెప్పమన్నా. ఇప్పుడు BRS party, BJP party, BRS party ఈరోజు వాళ్ళకి పార్లమెంట్లోనే ఒక్క సీట్ రాలేదు. వాళ్ళు ఎన్నికల్లో నిలబడాలనేటటువంటి ఆసక్తి, వాళ్ళు ఓటేయాలనే ఆసక్తి ఎవరికి లేదు. సో వాళ్ళు ఓడిపోతామనేటటువంటి భయంతో ఎందుకు అనవసరం కానీ వాళ్ళు నిలబెట్టుకోలేదు. వాళ్ళు నిలబడకుండా వీళ్ళకి ఇదే ఈ స్లోగన్ వాడి వాడి పాడి పాడి ఎన్నికల ముందు కూడా భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ ఒకటి, బీజేపీ బీఆర్ఎస్ ఒకటి అనే పాటలు పాడిండు కాంగ్రెస్ పార్టీ. ఆ పాట పాడి 6 గ్యారంటీలు, ఆ 2 పాటలు పాడి అధికారంలోకి వచ్చిండ్రు. ఇంకా వీళ్ళు పాట మార్చుకుంటలేరు. 6 గ్యారంటీలు ఇప్పటిదాకా మోసం చేస్తూనే ఉన్నారు, ఇంకా మార్చలేరు. వాళ్ళు వాళ్ళ వ్యవహారం మాటల తీరు మార్చుకోవాలి, మాటల పద్ధతి మార్చుకోవాలి. ముఖ్యమంత్రి గారు ఒక ముఖ్యమంత్రి లాగా మాట్లాడడం నేర్చుకోవాలి. సో ముఖ్యమంత్రి గారు ఇంకా తన హోదాకు తగినట్టు మాటలు మాట్లాడతలేడు. ఇంకా చూస్తుంటే మనం తన హోదాకు తగినట్టు మాట్లాడడం నేర్చుకొని ఆ పదవికి నిండుతనాన్ని ఫస్ట్ ఇవ్వాల్సినటువంటి అవసరం, నిండుతనం తేవాలి ముఖ్యమంత్రి పదవికి. రాజకీయాలు ఎవరమైనా రాజకీయాలు చేస్తాం, రాజకీయాలు చేస్తాం, రాజకీయాలు చేస్తాం, రాజకీయాలు మాట్లాడు.